మీకందరికీ శ్రీదేవి శరన్నవరాత్రోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియచేసుకుంటున్నాను. ఈరోజు కనకదుర్గామాత సరస్వతీమాత అవతారంలో మనల్ని అందరినీ కరుణించటానికి, అదిగో చూడండి చిరునవ్వుతోటి మనల్ని చూసి నవ్వుతూను చక్కగా కరుణించటానికి సిద్ధమై ఉన్నారు. మావుళ్ళమ్మగారు భీమవరం, మళ్ళా కనకదుర్గ అమ్మవారే వచ్చారు. అమ్మవారు మనల్ని అందరినీ కూడా సరస్వతీమాత రూపంలో మనకి విద్య, బుద్ధి, సద్బుద్ధి, వాక్శుద్ధి కలిగించి మనల్ని అందరినీ సన్మార్గంలో నడిపించాలని నేను మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటున్నాను. సరస్వతి మాత పాహి మాం, రక్ష మాం, మమ్మల్ని అందరినీ మంచి సద్బుద్ధిని ప్రసాదించి చక్కటి వాక్శుద్ధిని కూడా ఇచ్చి కాపాడు, రక్షించు. ముఖ్యంగా చిన్నపిల్లలకి సకల విద్యల్లోనూ ఆరితేరేలాగాను జ్ఞానాన్ని ప్రసాదించు తల్లి. ఓం సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరివర్ణినీం నిత్యం పద్మాలయాం దేవీం సామాం పాతు సరస్వతి భగవతి భారతి పూర్ణేందు బింబాననా. ఓం శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతి నమోస్తుతే. ఓం శ్రీ మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ కనకదుర్గాదేవి నమో నమః. పాహి మాం.